ప్రైవేట్ రంగానికి చెందిన దిగ్గజ బ్యాంకుల్లో ఒకటైన kotak mahendra bank తాజాగా రుణగ్రహీతలకు తీపి కబురు అందించింది. పండుగ ఆఫర్ అందుబాటులోకి తీసుకువచ్చింది. దీంతో హోమ్ లోన్ తీసుకునే వారికి ఊరట కలగనుంది. kotak mahendra bank పండుగ ఆఫర్లో భాగంగా తక్కువ వడ్డీకే హోమ్ లోన్స్ అందిస్తుంది. ఇంటి కోసం లోన్ తీసుకుంటే వడ్డీ రేటు ఆరు పాయింట్ ఐదు శాతం నుంచి ప్రారంభమవుతుంది. ఇది తక్కువ వడ్డీ అని చెప్పుకోవాలి. వచ్చే అరవై రోజుల వరకు ఈ ఆఫర్ అందుబాటులో ఉంటుంది. మీరు కొత్తగా లోన్ తీసుకున్నా లేదంటే బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ చేసుకున్నా ఇదే వడ్డీ రేటు వర్తిస్తుందని బ్యాంక్ తెలిపింది. సెప్టెంబర్ పది నుంచి నవంబర్ ఎనిమిది వరకు ఆఫర్ అందుబాటులో ఉంటుందని గమనించాలి. మీరు సొంతింటి కల సాకారం చేసుకోవాలని భావిస్తే వెంటనే ఆఫర్ ఉపయోగించుకోవచ్చు. హోమ్ లోన్స్పై వడ్డీ రేటును ఆరు పాయింట్ ఆరు ఐదు శాతంగా వసూలు చేసేది. అయితే పండుగ సీజన్ కారణంగా ఆఫర్ తీసుకువచ్చింది. వడ్డీ రేటును పదిహేను బేసిస్ పాయింట్ల మేర తగ్గించేసింది. దీంతో హోమ్ లోన్ తీసుకునే వారికి ప్రయోజనం కలగనుంది.